మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో వర్తక వ్యాపార సంస్థలు స్వచ్ఛంద బంద్ నిర్వహిస్తున్నాయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెదక్ టు ఎల్కతుర్తి జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా రామాయంపేట మండలం పరిధిలో బైపాస్ రోడ్ నిర్మాణం చేయడంతో వ్యాపారస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు బైపాస్ రోడ్ నిర్మాణం వల్ల వ్యాపారాలు పూర్తిగా దెబ్బతింటాయని రామాయంపేట అభివృద్ధి కుంటుపడుతుందని గతంలో నియోజకవర్గ కేంద్రంగా ఉన్న రామాయంపేట ఎప్పుడూ చిన్న మండలంగా మారి అభివృద్దికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు బైపాస్ రోడ్ నిర్మాణం కాకుండా గతంలో ఉన్న రహదారిని విస్తరణ చేసి జాతీయ రహదారిగా కొనసాగించాలని తద్వారా రామాయంపేట అభివృద్ది చెందుతుందని వ్యాపారస్తులు డిమాండ్ చేస్తున్నారు బైపాస్ రోడ్ నిర్మాణం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు

రామాయంపేటలో బైపాస్ ఈ నుండి సంగారెడ్డి వెళ్ళే బైపాస్లో రామాయణపేటలో బైపాస్ తీస్తున్నారు మొత్తం రోడ్లో ఎక్కడా లేని విధంగా బైపాత్ తీస్తున్నారు మెదక్లో మూడు సెంట్రల్ మూడు రెండు బస్ స్టాండ్లు మూడు సె సెంట్రల్ ఉన్నాయి జెడ్ మార్గం ఉంది చక్కగలి తోమగూడి వంకర వంకర ఉంది అక్కడ కూడా మూడు కిలోమీటర్ల పేర మొత్తం ఊరు నుంచో పోతుంది జిల్లా కేంద్రమైన ఊరు నుంచి పోయింది రామాయంపేటలో ఎందుకు బైపాస్ రామాయంపేట ఎంత విలేజు ఎందుకోసం తీస్తున్నారు ఇప్పటికీ నలభై ఏళ్ళ నుంచి మొత్తం నాశనం అయిపోయింది రోడ్లు లేవు వేరే సెంటర్ లైటింగ్ వ్యవస్థ లేదు ఏం లేదు మొత్తం దు దుకాణంలో కూడా థర్టీ పర్సెంట్ దుకాణాలు మొత్తం పుల్లబోళ్ళు ఉన్నాయి వ్యాపారం ఏం నడుస్తలేదు అందుకోసం వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ చేసి బైపాస్ పోకుండా ఇక్కడ దిగ్గు తీసుకొడుతున్నారు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మెదక్లో తీసిన తర్వాత మా దగ్గర రండి మంది ఫిఫ్టీ పర్సెంట్ మంది ఇప్పుడులో బైపాస్ తీయడం లేదు అక్కడ మందమో రోడ్ ఉంది తీయడం లేదు ఇక్కడ కూడా వంద బయట రోడ్డు ఇక్కడ కూడా డెవలప్ చేసుకొని ఏమని చెప్తున్నా ప్రైవేట్ భూముల నుంచి తీసి మా ఉసురు పోసుకోకండి ఇప్పుడు బయట నుంచి తీసుకుంటే ఆల్రెడీ ఇక్కడ ప్రభుత్వ భూములు అక్కడ తీసుకోవట్లేదు ఉండకల్ తీసుకపోతే మీకు ప్రాబ్లమే ఉండదు దయచేసి తెలియజేసిందంటే ఇరవై ముప్పై కోట్లు పెట్టి కొత్త రోడ్ వచ్చే బదులు పాత రోడ్లు ఐదు కోట్లు పోతుంది ఆ ప్రజా దుర్వినియోగం అవుతుంది ధనం దుర్వినియోగము ప్రజోపయోగం కోసం కాదు ఈ భూమి ఖరాబ్ చేయడం కాదు తప్పితే ఇంకోటి ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా బైపాస్ లేకుండా ఉల్లకల్లే పోవాలని ప్రభా రామ రామాయంపేట నుండి వెళ్ళేటటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ హైవేను ప్రజెంట్ బాల్నగర్ హైదరాబాద్ నర్సాపూర్ మెదక్ గుమ్మడిదల సిద్దిపేట్ ఎలకతుర్తి వరంగల్ దాట్ ఈస్ బైపాస్ అటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీని రామాయంపేటలో ఒకటే దాంట్లో బైపాస్ చేయడానికి కారణం ఏమిటంటే మన కాంట్రాక్టర్లతోటి మొత్తం టోటల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కుమ్మక్క అయిపోయి డబ్బులు వంచుకొని రామాయపేటను డెవలప్ కాకుండా బైపాస్ అనేది అది కూడా రోడ్డు మీద కింది భాగంలో తీయకుండా దాదాపుగా రెండు ఫ్లోర్ బిల్డింగ్ ఎంత హైట్ అవుతుందో అంత హైట్ తోటి మొత్తం బ్రిడ్జి ఏది ఎస్సీ కాలనీ నుండి మొదలు పెడితే మెదక్ రోడ్డు వరకు కూడా మొత్తం టోటల్గా ఎనిమిది మీటర్లు అంటే దాదాపుగా ముప్పై ఫీట్ల హైట్ తోటి మొత్తం టోటల్ బ్రిడ్జ్ వేయడము జరుగుతుంది ఆ బ్రిడ్జ్ చేయడం వల్ల మొత్తం టోటల్ కాంట్రాక్టర్కి ఐదారు వందల కోట్ల రూపాయల సేకరణ చేస్తున్నాడు రామాయంపేట పట్టణంలో నుండి పోతే మటుకు కనీసం ఒక ఐదు కోట్ ఐదు కోట్లల్లో అయిపోతుంది అటువంటిది డబ్బులన్నీ వంచుకొని వాళ్ళు యథావిధిగా రూమ్లలోనే ఆఫీస్లలోనే మీటింగ్ పెట్టుకొని రామాయంపేటను ఎటువంటి డెవలప్ కాకుండా నీచ స్థితికి తీసుకొస్తున్నారు ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్కు సంబంధించింది అవసరం ఏమున్నది ఇది ఎవరున్నారు వెనకాల ఎవరు చేస్తున్నారు ఈ పని అంతా ఎట్టి పరిస్థితిలో కూడా బైపాస్ వేయకుండా రామాయపేట డెవలప్ కావాలంటే ఊర్ల నుండే పోవాలి ఖచ్చితంగా మేము ఎంత పాటుపడినా పట్టణ ప్రజలు మొత్తం దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది మంది ఊర్ల నుండి వెళ్ళాలని చెప్పేసి సంతకాల సేకరణ చేసినా కానీ ఎంతమంది రిక్వెస్ట్ ఫామ్స్ ఇచ్చినా కానీ దాన్ని పట్టించుకోకుండా ఆ డిపిఆర్ కూడా రాలేదు ఇప్పటికీ సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ బైపాస్ అనేది ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి అలైన్మెంట్ కాలేదు శాంక్షన్ కాలేదు కావాలనే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుండి ఆర్టీఓ ఆఫీస్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కావాలని శాటిలైట్ మ్యాప్ తీసేసిర్రు మ్యాప్ తీసేసి శాంక్షన్కి పంపిస్తున్నారు కొత్తగా అదిగిన డిపిఆర్ అలైన్మెంట్ అయినట్టయితే మాకు చూపెట్టమని ఇంతవరకు పదిసార్లు అడిగినా కానీ ఒక్కసారి చూపిస్తలేరు ఎందుకు కారణమేంది డిపిఆర్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చింది అని అంటారు ఇచ్చినప్పుడు చూపెట్టాలి కదా దొంగచాటుగా ఎందుకు దాచేయాలి దాచేయాలి శాంక్షన్ అయింది రోడ్ బైపాస్ అని చెప్పేసి ఎందుకు చూపెట్టడం లేదు డబ్బులు తీసుకునే కదా ఇదంతా నాటకాలు ఆడడం శాంక్షన్కు మళ్ళీ కొత్తగా లేటెస్ట్గా శాంక్షన్కి పంపిస్తున్నారు వాళ్ళకి వచ్చేది ఏంటంటే బ్రిడ్జ్ లేయడం వల్ల దాదాపుగా రెండు వందల మూడు వందల కోట్లు ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకు దాని గురించే బైపాస్ చేస్తున్నారు రామాయణపేటను నాలుగు ముక్కలు ఐదు ముక్కలు చేసి పడేస్తున్నారు దానివల్ల ఎటువంటి డెవలప్మెంట్ కాదు ఇప్పుడు ఆ బ్రిడ్జ్ వేసేస్తే దాని ప్రక్కన ఎవడైనా ఇల్లు కట్టుకుంటాడా ఎవ్వరు కూడా కట్టుకోరు మినిమం వంద మీటర్ల దాకా కూడా ఎటువంటి ఇల్లు జరగదు అభివృద్ధి జరగదు కాబట్టి మేము ఆ బైపాస్ ను నిరాకరించి క్యాన్సల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి